ఇప్పటికీ ఉన్నది ఇంట్లో.
ఇప్పటికీ ఇంట్లో ఉంది. అది వదలదు, ఇక ఉన్నది అని చెప్పి సరే ఉన్నది. కానీ చాలా మంచి ఆప్యాయత, అనురాగం. అసలు మేమైతే ఊహించలే ఇంత ట్రీటా, అసలు ఊహించలే. చాలా యాక్సెప్ట్ chiranjeevi అన్న.
అందుకే
మామూలుగా అమ్మా, ఇక హెల్పింగ్ నేచరు అనేది దృష్టికి వస్తే నాకు అంత పెద్ద తెలియదు. కాకపోతే ఏంటంటే ఆయన ఆధారాభిమానం అనేది చాలా గొప్పది. నేను అనుకుంటున్నది ఏంటంటే అంత గొప్ప వ్యక్తి ఇది అసలు చిన్న చిన్న విషయం ఇది అని అనిపించింది నాకు. ఏదో సంప్రదించలే,
ఇక్కడ ఇప్పుడు కొంచెం మీరు ముందుకు వచ్చారు కాబట్టి ఇక మీ ప్రతి అడుగు పువ్వుల బాట అవుతుంది.
అంతే అమ్మ, అంతే అంతే. అంతా మీ అందరు ఆశీస్సులు.
అసలు మీరు అక్కడ ఆగిపోయి మనసుని మీ మనసు మనస్కరించక బయటికి రాలేకపోయారు.
అంతే అంతే.
సో ఇప్పుడు ఆ ప్రాబ్లం ఏం లేదు.
అమ్మ,
వివి వినాయక్ గారితో ఫస్ట్ సినిమా నుంచి యాక్ట్ చేశారు కదా మీరు.
నా గాడ్ ఫాదర్ అమ్మ ఆయన. వివి వినాయక్ గారు. ఈరోజు నేను ఇండస్ట్రీకి రావడం శ్రీరణ లేనిది ఇండస్ట్రీ నాకు తెలియదు. శ్రీరణనే నాకు మంచి క్లోజ్ ఫ్రెండ్. 87 నుంచి నాకు మంచి మిత్రుడు. నా దగ్గర ఆయన రావడం, ఆయన దగ్గర నేను పోవడం, ఆయనే ఇండస్ట్రీ నాకు చూపించిన వ్యక్తి. కాకపోతే సినిమా ఇండస్ట్రీలో స్థిరపడేలా చేసింది మాత్రం మాకు వివి ఆది సినిమా తర్వాత ఇప్పటివరకు వెనకకు తిరిగి చూడలేను, అలా వెళ్ళిపోతూనే ఉన్నాను.
వివి వినాయక్ గారు.
ఇంకా నా జీవితకాలంలో వాళ్ళే నా గాడ్ ఫాదర్స్. వాళ్ళు ఎల్లప్పుడూ కూడా సంతోషంగా ఉండాలి మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
వాళ్ళందరూ ఇప్పుడు అందరితో ఒక పరిచయం మీకు, కానీ వివి వినాయక్ గారితో చాలా గొప్ప బాగా ట్రావెల్ చేశారు కదా.
చాలా అమ్మ.
ఆయన కూడా మీకు మీ ప్రాబ్లం చెప్పాలి అని అనిపించలేదా?
అనిపించలేదంటే అంటే కలవలేకపోయినాము.
సినిమా షూటింగ్ తప్పితే తర్వాత కాంటాక్ట్ లేదు.
లేదు లేదు ఏ లేదు. ఇక ఎప్పుడైనా ఈ సినిమా ఆఫీసు ఇక మళ్ళీ అన్న షూటింగ్ స్టార్ట్ అవుతుంది అంటేనే కలవడం తప్ప, ఇక మిగతా అప్పుడు ఎప్పుడన్నా ఒకసారి కలుద్దామని పోయి ఊరికే సరదాగా పోయి కలిసి అన్న నమస్తే అని. ఎక్కువ మాట్లాడలేను ఆయనతో, ధైర్యం చేసి అస్సలు మాట్లాడలేను. ఎందుకంటే ఒక గాడ్ ఫాదర్గా ఎన్నుకున్నాం కాబట్టి ఇక అదే రేంజ్లో ఆయన చూస్తున్నా, చూస్తూనే ఉంటా అట్లా అని. ఇక నేను ఎప్పుడు కూడా సపోర్టు మనకు ఉన్నాడు సపోర్టు, నేను ఎందుకు పోయి కలవాలి, నేను అంటూ ఆయనకు ఉన్నా, ఆయన నాకు ఉన్నాడు, ఆయన ఒక ధీమా. అట్లనే జరుగుతూ ఉంది. ప్రతి సినిమా ఆయనది స్టార్ట్ అయిందంటే ఇక ఏది ఉన్నా కానీ fish venkat అని రాయి అంటాడు. పుల్లారావు గారితో కానీ రైటర్ గారితో కానీ ఏదైనా సన్నివేశం వచ్చిందా అరే ఆడ fish venkat పోయి రాయి అంటే అంత
మైండ్ లో ఆయనకు ఉంది, కానీ మీరు
ఉండిపోయింది.
అమ్మా.
మిమ్మల్ని చూస్తే నాకు కుచేలుడు గుర్తొస్తున్నాడు.
అమ్మా.
శ్రీకృష్ణుడు గొప్ప భగవంతుడు అని తెలుసు కదా, ఆయన కష్టాలు పడుతూ ఉన్నాడు కానీ కృష్ణుడి దగ్గరికి రావడానికి చాలా లేట్ చేశాడంట.
అవును, కరెక్ట్.
అంటే అంత గొప్పవాళ్ళు కదా, మనం వెళ్తే ఎలా రిసీవ్ చేసుకుంటారో అని.
కరెక్ట్.
మీరు అలా ఆగిపోయారు.
ఆగిపోయాను, కరెక్ట్ అమ్మా.
కానీ వచ్చాక ఇప్పుడు బయటకు వచ్చారు కాబట్టి మీకు మళ్ళీ సెకండ్ ఇన్నింగ్స్ ఆరోగ్యంతో పాటు మీ వర్క్ కూడా చాలా గొప్పగా జరగబోతుంది.
Thank you అమ్మా.
చాలా గొప్పగా. మీరు అసలు ముందు బయటికి రావడానికి రీజన్ అమ్మ చెప్పారు, నేను మా మరిది గారిని అడిగాను, గుప్తా గారిని అని.
అమ్మా
ఆయనతో మాట్లాడదాం, వచ్చారు కదా, ఒక్కసారి మాట్లాడదాం.
వచ్చిండమ్మా గుప్తా. గుప్తాని మంచి మిత్రుడు, సోదరు లాంటి వాడమ్మా. ఈరోజు మన ఛానల్కు రావడం, ఇంకో ఛానల్తో మీటింగ్ పెట్టడం, దీనికంతా సహకరించిందంతా తమ్ముడు గుప్తానే. మేము ఎందుకులే గుప్తా అంటే, లేదు నువ్వు అసలు మొమాటం ఎక్కువ నీకు, నువ్వు ఖాళీ గమ్మున కూర్చో. అరే నేను కూర్చుంటా, నువ్వేం చేస్తావురా బాబు, లే ఉందేమో చెప్పింది నాకు. నువ్వు అసలు నువ్వేం మాట్లాడదు ఏమంటే, నువ్వు పరిస్థితి ఇట్లా ఉండి నువ్వు మళ్ళీ ఏమి అంటావు అని నాతో అంటే, నేను గుప్తాకు చెప్పిన, మీ దగ్గరికి రావడం ఈరోజు మన గుప్తానే చేసిన దానికి మేము అంత ఇక్కడికి వచ్చినాము.
చూడండి, మీరు అంటే మీరు ధైర్యం చేయకపోయినా మీ మంచి పనులు ఆల్రెడీ చేసిన మంచి కర్మలన్నీ కలిపి ఇప్పుడు ఆయన నోట్లో నుంచి బయటకు వచ్చింది మాట, ఎలాగైనా ఇప్పటికైనా బయటికి రావాలి అని. మీరు తీసుకున్నది కూడా కరెక్ట్ నిర్ణయం అమ్మ.
నాకేమో
మన కుటుంబంలో మనుషులు కాబట్టి మనం ఎవరిని అడుగుతాం, మనం ఎక్కడ పని చేసామో వాళ్ళని అడగాలి, సహాయం చేస్తారనేది మనం అడిగితే కదా తెలుస్తుంది.
అతను కూడా ఇండస్ట్రీలో తెలుసు, అవును.
మనకి మనం చెప్తే తెలుస్తుంది ప్రాబ్లమ్, మనం అడిగితే తెలుస్తుంది వాళ్ళు చేయగలరా లేదా అనేది.
కరెక్ట్. అతను చేస్తాడు అమ్మ, ఎందుకంటే ఈవెంట్స్ చేస్తుంటాడు, ఆర్టిస్ట్గా చేసిండు, ఎన్నో సినిమాలు నా ద్వారా కూడా సినిమాలు చేయడం జరిగింది. నేనంటే మంచి అభిమానం, ఒక సొంతం బ్రదర్ కంటే ఎక్కువ, తోబుట్టు లేకున్నా తోబుట్టు కంటే ఎక్కువగా ప్రేమించడము, ఫ్యామిలీతో రావడము, మనం ఏం పోవడము, ఇవన్నీ కూడా బాగా జరుగుతూ ఉంటాయి. కాబట్టి అతను అంత కేర్ తీసుకున్నాడు. ఈరోజు ఇక్కడ వరకు వచ్చిన అమ్మ
తీసుకొచ్చారు. ముందుగా మీకు చాలా చాలా thanks.
పర్లేదమ్మా.
చాలా
చాలా
నేను మీతోటి ఒక కళాకారుడిని.
లేకపోతే ఆయనకున్న ముఖమాటానికి ఆత్మాభిమానానికి మనిషి కదిలేవారు కాదు. పాపం ఆవిడ ఎంత ప్రయత్నించినా ఆవిడ ఒక్కరి వల్ల కాదు.
కరెక్ట్. కాలేదు, నీ వల్లనే అయింది.
అట్లా అనకండి అన్న.
అసలు మీకు ఎలా అనిపించింది ఆయన అలా మీరు చాలా
అంటే 3 మంత్స్ బ్యాక్ నిమ్స్లో ట్రీట్మెంట్ చేయించుకున్నాను డయాలసిస్. అప్పుడే నేను అన్న అట్లానే అంటాడు అంటే అప్పుడు ఒప్పుకోలేదు అసలు. ససేమిరా వద్దే వద్దు గుప్తా, నేను ఇప్పటిదాకా ఎవరిని చేయి చాపలేదు, ఆ లైఫే నాకు వద్దని చెప్పి అంటే సర్లే నేను కూడా లైట్ తీసుకున్నాను. అయితే 4 డేస్ బ్యాక్ ఫోన్ చేసి బాగా ఏడుస్తూ మాట్లాడింది. నాకేం అర్థమైతలేదు, అన్న పరిస్థితి అస్సలు బాగోట్లేదు, నువ్వు రా అంటే నేను వచ్చుడు కాదు, నేను ఆఫ్టర్ షూట్ ఫిలిం ఛాంబర్ వాళ్ళు కూడా ఫోన్ చేసిర్రు. చదలవాడ శ్రీనివాసరావు గారు, ఆయన కూడా 1 lakh donate చేశారు. నా ఆశ ఏంటంటే యాక్చువల్లీ నేను కూడా ఇండస్ట్రీ మీద పిచ్చితోటే నేను హైదరాబాద్ వచ్చా. నేను కూడా ఆర్టిస్ట్నే, కాకపోతే ఒక స్థాయికి వెళ్ళలేదు అంతే. అన్నతోటి కూడా చాలా సినిమాలు చేశాను. అది సినిమా నేను కూడా అప్పుడు చిన్న పిల్లోడిని, కాకపోతే చిన్న ఏజ్. ఈ అందరూ హీరో డైలాగులకి ఫైట్లకి క్లాప్స్ విజిల్ చేస్తే నేను డైలాగ్స్కి గోల గోల చేసేవాడిని. మాది సొంత.